ఈమేంటి ఎప్పుడు కొమ్మల్లో, రమ్మల్లో, చెట్లలో, పువ్వుల్లో ఉంటుంది అనుకుంటారా? నా ప్రియ నేస్తం ఈ ప్రకృతి. ఈ ప్రకృతిలో ఉండే పచ్చదనం, వీటితో 24 గంటలు గడుపుతూ ఉంటే నాకు ఎంతో ఆనందంగా ఉంటుంది. మనసుకి ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. ప్రతి పువ్వు నన్ను పలకరించినట్టుంటుంది. ప్రతి చిగురు నన్ను ఆహ్వానిస్తున్నట్టుంటుంది. చిగురు చిగురులో, పువ్వు పువ్వులో నా భాగం ఉంటుంది. ఎందుకంటే ప్రతి మొక్క నాటేది నేనే. ప్రతి పువ్వు నా కోసమే పూసినట్టుంటూ ఉంటుంది. ఎందుకంటే ఈ ప్రకృతిలో పువ్వులన్నా, ఈ ప్రకృతి అన్నా, ఈ ఆకాశం అన్నా, ఈ భూమి అన్నా నాకెంతో ప్రియమైనవి. వాటితో కలిసి జీవిస్తూ ఉంటాను. ఈ బిజీ ప్రపంచంలో ఎవ్వరికీ ఇది అర్థం కావట్లేదు. ఎందుకంటే ఏదో బిజీగా తినేయడం, డబ్బు సంపాదించుకోవడం, పిల్లల్ని స్కూల్కి పంపించడం, మళ్ళీ ఇంటికి రావడం, వంట చేసి పెట్టడం, లేదా విశ్రాంతి తీసుకోవడం, ఇందులోనే జీవితం సరిపోతుంది. కానీ దయచేసి ఒక్కసారి వినండి. ప్రతి ఉదయం, ప్రతి సాయంకాలం ఏదో టైంలో ప్రకృతితో మీ మనసుని అనుసంధానం చేసి ప్రతి ఒక్కరూ ఈ